హే వ్యూవర్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు హార్బర్ నుంచి పీతలు తీసుకొచ్చాం. పీతల్ని క్లీన్ చేయడం, వాటిని ఎలా కుక్ చేయాలో ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తాను. వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. పీతలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయాలి, లేదంటే అవి చాలా షార్ప్గా ఉంటాయి కాబట్టి గుచ్చుకుపోతూ ఉంటాయి అన్నమాట. పీతలకి ఆ పై డొప్ప తీసేసి, ఆ తీసిన తర్వాత దాని చుట్టూ ఆ పక్క ఈ పక్క చిన్న పువ్వులాగా ఉంటుంది, అది కూడా తీసేయాలి. తీసేసి దాని కాళ్ళన్నీ సపరేట్ చేసేసుకోవాలి. బ్యాక్ సైడ్ ఒకటి ఉంటుంది, దాన్ని కూడా తీసేసుకోవాలి. అలా మొత్తం పీతలన్నిటికీ అలా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకా పీత వీడియోలో చూపిస్తున్నట్టు అల్లం దంచుకునే ఉంటుంది కదా, దాంతో ఆ ఎడ్జెస్ మొత్తం బాగా కొట్టేయాలి. కొట్టేసి ఆ రెండింటిని సపరేట్ సపరేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలా మొత్తం పీతలన్నింటినీ కూడా ఇదే ప్రాసెస్లో చేసేసుకోవాలి. చేసుకొని నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇంకా అలా నేను మా వదిన మాట్లాడుకుంటూ మొత్తం పీతలు మొత్తం క్లీన్ చేసాం. మా వదినకు కూడా పీతలు చేయడం ఇదే ఫస్ట్ టైం. ఎలా చేయాలో తనకు కూడా ఒకటి చేసి చూపించాను, తను కూడా మొత్తం అన్నీ చేసేసింది. ఇంకా అలా పీతల్ని క్లీన్ చేసుకున్నాక కళాయిలో వేసుకుని అందులో పసుపు వేసుకోవాలి, నీసు వాసన వస్తుంది లేదంటే. వేసుకుని బాగా క్లీన్ చేసుకోవాలి. ఒక 5-6 టైమ్స్ అయినా నీట్గా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత క్లీన్ చేసుకున్న పీతల్లో మీ రుచికి సరిపడా ఉప్పు, కారం, నూనె వేసి బాగా కలుపుకోవాలి. మనం నాన్ వెజ్ ఏం చేసుకున్నా వాటిని ముందుగా మ్యారినేట్ చేసి ఒక పావు గంటైనా పక్కన పెట్టుకుంటే ఉప్పు కారం బాగా వెళ్ళి టేస్ట్ బాగుంటుంది. ఇంకా దీంట్లోకి గ్రేవీ కోసం ఆనియన్స్, టమాటాను గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. కొంచెం ఆనియన్ ముక్కల్ని కూడా ఉంచుకోవాలి. ఇంకా కడాయి పెట్టి కడాయిలో ఆయిల్ వేసుకొని అందులో కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేగించుకోవాలి. అందులోనే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అది కూడా పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలి. దాంట్లోనే మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ టమాటా పేస్ట్ కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ టమాటా పేస్ట్ కూడా ఆయిల్ పైకి తేలే వరకు వేగించుకోవాలి. వేగిన తర్వాత అందులోనే కారం, కొంచెం ఫిష్ మసాలా కూడా వేసుకోవాలి. ఆల్రెడీ మనం మ్యారినేట్ చేసిన దాంట్లో కారం వేసుకున్నాం కాబట్టి మీరు ఎంత కారం తినగలుగుతారో దాన్ని బట్టి తినండి. మా ఇంట్లో కొంచెం కారం ఎక్కువే తింటాం కాబట్టి నేను కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను. ఇంకా మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న పీతలను కూడా ఆ గ్రేవీలో వేసి బాగా కలుపుకోవాలి. పీతల్ని కూడా బాగా వేగించుకున్నాం కదా, వేగించుకున్న దాంట్లోని కొంచెం చింతపండు రసం కూడా వేయాలి. సీ ఫుడ్ కాబట్టి ఖచ్చితంగా కొంచెం పులుపు అయితే వేసుకోవాలి. నానబెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా ఈ పీతల్లో వేసుకోవాలి. ఇందులో కొంచెం వాటర్ కూడా వేసుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టి ఉడికించుకోవాలి. గ్రేవీ దగ్గర పడిందంటే మన కర్రీ రెడీ అయిపోయినట్టే.
ఈ లోపు నేను చిన్న పని ఉందని చెప్పి షాప్కి వెళ్ళా. నేను వచ్చేలోపు కర్రీ సగానికి మా ఇంట్లో వాళ్ళు అవగొట్టేశారు. సో లాస్ట్లో ఉన్నదాన్నే నేను వీడియో క్లిప్ తీసుకున్నా. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ local vadina adapaduchu. Bye bye.